Hi hello welcome back to my channel Krupa vlogs official. అందరు ఎలా ఉన్నారు? నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ ఓకే చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి cattern style palakura pappu చేస్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోవాలండి. నేను ఇక్కడ ముందుగా పప్పు కడిగి అరగంట సేపు పప్పు నానబెట్టానండి. వీడియోలో మీకు చూపిస్తున్నాను. కడిగి ఒక అరగంట సేపు పప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
How to store long time leafy vegetables అని వీడియో చేశానండి. ఈ వీడియోకి ముందు ఉంటుంది, ఈ వీడియో తర్వాత ఒకసారి చెక్అవుట్ చేయండి.
3 వీక్స్ బిఫోరే ఈ వీడియో షూట్ చేశానండి. క్రిస్మస్ వల్ల చాలా బిజీగా ఉండి వీడియో అప్లోడింగ్ డిలే అవుతుంది, సో సారీ. ఆ లీఫీ వెజిటేబుల్స్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత 4 డేస్కి వీడియో తీశానండి. 4 డేస్కి చూడండి 2-3 ఆకులు మాత్రమే పాడయ్యాయి, అందుకే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఎప్పుడో తీసానండి వీడియో. క్రిస్మస్ వల్ల హడావిడి వల్ల నేను వీడియో వాయిస్ ఎడిటింగ్ చేయలేక అప్లోడ్ చేయలేకపోయాను. చాలా బిజీగా ఉండే 3 వీక్స్ నుంచి. అరగంట సేపు పప్పు కడుక్కొని పక్కన నానబెట్టుకున్న దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే శుభ్రంగా కడిగిన కరివేపాకు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. అల్లము, పసుపు, ఆయిల్, ఒక రెబ్బ కరివేపాకు అన్నీ వేసేసి కుక్కర్ మూత క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి 5 విజిల్లు వచ్చేంత మట్టుకు పప్పుని మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అంటే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక 10-15 పచ్చిమిర్చీలు. ఇందులో కారం పొడి వేయలేదు నేను, పచ్చిమిర్చితో మాత్రమే చేశాను. పాలకూర పోషకాలు పోకుండా ముందుగా కడిగి తర్వాతనే కట్ చేయాలి. అందరూ జనరల్గా ఏం చేస్తారంటే కట్ చేసిన తర్వాత కడుగుతారు, అలా కాదు. ఇలా ఒక చిన్న టబ్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసి పాలకూర వేసి కడుక్కోవాలి. మంచిగా కడుక్కోవాలి వాటర్లో. ఆకుల పైన మందు, పాలకూర చాలా తొందరగా పురుగు వస్తుందండి, అందుకే చాలా ఎక్కువ మందు పాలకూర పైన స్ప్రే చేస్తారు. అందుకని ఇందులో సాల్ట్ వేసి వాటర్లో పాలకూరను ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత కొంచెము ఇలా రబ్ చేస్తున్నట్టు చేసి కడగండి. అప్పుడు పాలకూరలో ఉన్న కెమికల్స్ మందు అంతా పోతుందండి. ఇది కొంచెం వీడియో మీకు లెంత్ అని అనిపించవచ్చు, కానీ తప్పదండి, ఇలాగే చేసుకోవాలి. ఎప్పుడు చేసినా ఆకుకూర, ఏ ఆకుకూరైనా తప్పకుండా మీరు వాటర్లో సాల్ట్ వేసి ఇలా కడుక్కొని తర్వాతనే ఆకుకూర అనేది కట్ చేయాలా, లేకపోతే ఆకుకూరలో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. ఇది ఒక బెస్ట్ టిప్, గుర్తుపెట్టుకోండి.
చూసారా, నేను అలా వాటర్లో నానబెట్టాను.
పాలకూరపై స్ప్రే చేసిన మందంతా ఉప్పు కోసిస్తుందండి. అందుకే ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయాలి వాటర్లో. నేను ఇక్కడ దాదాపు 4-5 సార్లు కంటే ఎక్కువనే వాష్ చేశాను, వాటర్ని చేంజ్ చేశాను. మీరు కూడా అలాగే క్లీన్ చేసుకొని కట్ చేయండి పాలకూరని.
తర్వాత తొడుమలు ఉంటాయి కదా, మడత పెట్టి తొడుమలన్నీ కట్ చేసేసి పక్కకు తీసేస్తున్నాను. ఇక్కడ చిన్నగా ముక్కలుగా కట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఎప్పుడైనా కడిగిన తర్వాతే కట్ చేయాలి, ఫుల్ పోషకాలన్నీ మనకు అందుతాయి. కట్ చేసిన తర్వాత అస్సలు కడగొద్దు, గడ్డి తిన్నట్టే అండి. ఇంకా మనము ఇలా పాలకూర అంతా నీట్గా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి
ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు వేసాను నేను. 2 కట్టలు పాలకూర తీసుకున్నాను కదా, కప్పు పప్పు. చూస్తున్నారు కదా, ఆవిరంతా పోయేంత మట్టుకు అలాగే వదిలేయాలి యాక్చువల్లీ. కానీ నాకు లంచ్ ఇవ్వాలి కదా పిల్లలకి, అందుకని నేను ఆవిరి తీసేసాను. పప్పు ఉడికిపోయిందండి 4-5 విజిల్ లోపల. గంటతో అలా మెదపాలి, మెదిపితేనే మెదిగిపోతుంది. అంత మెత్తగా ఉడికిపోయింది, ఎందుకంటే అరగంట సేపు నేను నానబెట్టాను కాబట్టి. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అవ్వాలి. ప్యాన్ హీట్ అవ్వగానే అందులో palakura pappu కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, గుప్పెడన్ని పల్లీలు, కరివేపాకు రెబ్బలు, వెల్లుల్లి 4 వెల్లుల్లిని కచ్చాపక్కా దంచి అందులో వేసుకోవాలి. పల్లీలు ఖచ్చితంగా మీరు యాడ్ చేయాలి, అస్సలు స్కిప్ చేయడానికి వీల్లేదు. ఇలా మీరు చేస్తే cattern style palakura pappu ఎక్సలెంట్గా వస్తుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. పల్లీలు బాగా వేగాలి నూనెలో. నేను అన్నీ ఒకటేసారి వేసాను, వేగిపోయాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది వేగిన తర్వాత పచ్చివాసన పోయాకనే పసుపు వేయాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి పేస్ట్ వేసాను, చూస్తున్నారు కదా. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చిగానే పేస్ట్ చేస్తాం కదా, దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలంటే ఖచ్చితంగా దాన్ని నూనెలో పచ్చిమిర్చిని వేయించుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చితోనే చేస్తున్నాం ఇక్కడ palakura pappu. చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలింది. కొంచెం ఒక 2-3 నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూరని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
చేసుకొని బాగా కలుపుకోవాలి. పాలకూరని మాత్రం ఆయిల్లోనే ఉడకనివ్వాలి. మొత్తం లిడ్ క్లోజ్ చేశాను, మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందాక గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసాం కదా మిక్సీలో, దాన్ని కడిగి కొన్ని వాటర్ యాడ్ చేశాను ఇక్కడ నేను, ఎందుకంటే ఉడకాలి అని. వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పాలకూర మొత్తం సాఫ్ట్ అయిపోవాలి, మెత్తగా మెదిగిపోవాలి పాలకూర. అప్పుడే మనం ఇందులో పప్పు యాడ్ చేసుకోవటానికి బాగుంటుంది. పాలకూర ఉడకకపోతే పప్పు ఉడికిపోయి పాలకూర ఉడకకుండా టేస్ట్ బాగోదంతా, మధ్యలో ఆకులాకులు అలా వస్తుంటుంది. అందుకే నేను వాటర్ యాడ్ చేసి మరీ ఉడకనిస్తున్నాను. మెత్తగా ఉడకాలి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉంది, పర్లేదు, పప్పు కలవాలి కాబట్టి ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసి ఇక్కడ పప్పు యాడ్ చేసేసాను. వాటర్గా ఉన్నప్పుడు యాడ్ చేశాను, ఎందుకంటే పప్పు ఆకుకూర మొత్తం కలిసిపోవాలి కాబట్టి. చూస్తున్నారు కదా, పప్పు యాడ్ చేసిన వెంటనే కలర్ఫుల్గా సూపర్గా వచ్చింది కదా. ఇప్పుడు అదే కుక్కర్లో కొన్ని వాటర్ వేసి కడిగేసి ఆ వాటర్ ఇందులోనే వేసేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఉడకనివ్వాలి, ఎందుకంటే గట్టి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కలిపేసాను కదా, మీరు ఇంకా ఇక్కడే వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు కొంచెం చిక్కగా అయినా కొంచెం అందులో కొంచెం గంట జారేటట్టయినా కావాలన్నా వాటర్ యాడ్ చేసుకోండి. నేను కొన్ని మాత్రమే యాడ్ చేశాను. చూసారా, మూత పెట్టేసాను, చిల్లుతుంది, చూస్తున్నారు కదా. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పప్పు దించేసేసరికి వేడి మీద ఉంటుంది కాబట్టి అది ఏమైపోతుందంటే గట్టి పడిపోతుంది. అందుకే కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడు దించేస్తే మనకు తినేటప్పుడు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడు, ఇక్కడ కొత్తిమీర వేసేసాను, అయిపోయిందండి. వేడి వేడి cattern style palakura pappu సూపర్గా వచ్చింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వేడివేడి అన్నంలో ఆవకాయ, నెయ్యి, palakura pappu వేసుకొని తింటే అబ్బా బాబా టేస్ట్ వేరండి.
cattern style palakura pappu రెడీ అండి.
తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. ఇలా వేడివేడి అన్నంలో palakura pappu, నెయ్యి, ఆవకాయ బద్ద ఒక పాపడి వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. ఇంకేం కావాలండి జీవితానికి, చాలు. వీడియో చూస్తారు కదండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ wish you prosperous happy new year అండి. May God bless you all. Thanks for watching. Take care. Bye bye. See you in next video.